శ్రావణ మాసం మంగళవారం రోజున గాయత్రి మంత్రం జపం తప్పకుండా చెయ్యాలి అని చెప్తారు. మనలందరినీ కన్నది ఒకే మహా తేజస్సు. దాన్నే మనం సంధ్యా సమయాల్లో ధ్యానం చేస్తున్నాం. ఆ తేజస్సును ఏమంటారంటే భర్గస్సు అంటారు. భర్గస్సు ప్రారబ్ధ కర్మ బీజాలన్నిటినీ వేయించేసే దొడ్డ వెలుగు అని అర్థం. అంటే భర్గస్సు అంటే మనకున్నటువంటి ప్రారబ్ధ కర్మలన్నిటినీ కూడా దహించి వేసేటువంటి వెలుగు అని చెప్తున్నారు. వేగిపోయిన విత్తనాలు, ఉడకపెట్టిన విత్తనాలు తిరిగి మళ్ళీ మొలకెత్తవు. అలాగే గాయత్రీ మంత్రం అటువంటి స్థితిని కలిగిస్తుంది. జగత్తులను కన్నా ఆ భర్గస్సును సమగ్రంగా ధ్యానం చేయటమే సంధ్యావందనం అన్నారు. దీనిలో ప్రతి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం నీటితో తర్పణలు విడవటం ప్రధానంగా కనిపిస్తుంది. సంధ్య అనే మాటకే సరిగ్గా ధ్యానం చెయ్యటం అని అర్థం. సంధ్య అంటే సరిగ్గా ధ్యానం చెయ్యటం అని అర్థం. అది దేని గురించి ధ్యానం చేస్తాం మనం అంటే భగవంతుడి గురించి. భగవంతుడికి ఇదమిద్దంగా ఒక రూపం అంటూ లేదు. అయితే మనం పురాణాల్లో తపస్సు చేస్తున్న వాళ్లకు భగవంతుడు ఒక తేజస్సుగా కనిపించాడని, మేఘనాదధ్వనితో ఆకాశవాణి రూపంలో మాట్లాడాడని చదువుకుంటూ ఉంటాం, తెలుసుకుంటూ ఉంటాం. అందుచేతనే భగవంతుని ఒక తేజస్సుగా ధ్యానం చేస్తూ ఉంటారు పెద్దలు. కేనోపనిషత్తులో భగవంతుడి రూపాన్ని మిరుమిట్లుగా గొలిపేటటువంటి మెరుపుతో పోల్చారు. మెరుపును చూసినప్పుడు మనకు సహజంగానే చూసిన మెరుపును చూసినప్పుడు మనకి సహజంగానే కళ్ళు మిరుమిట్లు గలుపుతాయి, కనిపించవు. కేనోపనిషత్తులో భగవంతుడి రూపాన్ని మిరుమిట్లు గొలిపే మెరుపుతో పోల్చారు. ఆ మెరుపును చూసినప్పుడు మనకు సహజంగానే కళ్ళు మూసుకుపోతాయి, చూడలేం. ఆ మూసుకొని పోవటంతో మనం ఆ తేజస్సుని మన లోపలికి తీసుకొని పోతున్నామన్నమాట అని చెప్తున్నారు. ఆ తేజస్సునే మళ్ళీ మళ్ళీ చూద్దామని ఉవ్విళ్ళూరుతూ ఉంటాం. ఉపబర్హణుడు అనే గంధర్వుడు బ్రహ్మవాదుల సమక్షంలో స్త్రీలతో విలాసంగా నాట్యం చేస్తూ శాపం పొందాడు. తర్వాత జన్మలో ఒక దాసీపుత్రుడిగా పుట్టాడు. ఐదేళ్ల వయసులో అతని అతని చాతుర్మాసం కోసం ఒక చోట విడిది చేసిన మహామునులకు శ్రద్ధగాను వినయంగాను అత్యనురాగంతోనూ సేవ చేశాడు.
వాళ్ళ మెప్పుకు వాళ్ళు చెప్పుకునే భగవత్ లీలా వర్ణనలను పదే పదే ఆసక్తిగా విన్నాడు. వారు వండుకున్న గిన్నెల్లో అడుగున మిగిలిన పదార్థాలను వారు అని వారి అనుమతితో రోజుకి ఒకసారి మాత్రమే ప్రసాదంగా ఆరగించేవాడు. దానితో అతని కల్మషాలన్నీ నశించిపోయినాయి. వాళ్ళు వెళ్ళిపోతూ బాల్యంలోనే అంతగా ఉన్న అతని శ్రద్ధకు ముగ్ధులైపోయారు. పరమ గుహ్యమైన భాగవత జ్ఞానాన్ని ఉపదేశించారు. అతని తల్లి పాముకాటుతో చనిపోయింది. అతను ఉత్తర దిక్కుగా అడవిలోకి ప్రయాణం చేశాడు. అలసిపోయి ఒక సరోవరంలో నీళ్లు తాగి అక్కడ చెట్టు కింద చతికిల పడి కళ్ళు మూసుకున్నాడు. అప్పుడు అతనికి భగవత్ తేజస్సు మెరుపులా మెరిసి చటుక్కున మాయమైపోయింది. ఆ మెరుపును పదే పదే చూద్దామని ఉత్కంఠతో ఎదురు చూడడానికే ఆ దర్శనాన్ని భగ భగవంతుడు అనుగ్రహించాడు. అలాగని ఆకాశవాణి అతనికి వినిపించింది కూడాను. దాన్ని తలుచుకుంటూనే ఆ శరీరాన్ని వదిలి ఆ దాసీపుత్రుడు తరువాతి జన్మలో నారదుడిగా పుట్టాడు. నారద మహర్షి కథను వింటే తేజస్సును ధ్యానం చేయటం ఎంతటి శ్రేయస్సును తెచ్చిపెడుతుందో మనకు అవగతమవుతుంది. సాధారణంగా సంధ్య అంటే సంధి సమయం అని చెప్పుకుంటూ ఉంటారు. సంధి సమయం అంటే ఒక తీరు నుంచి మరో తీరుకు మారేటప్పటి నడిమి వేళ, మధ్యకాలం. కాలం అనేది నిజానికి ఒక రూపమంటూ లేనిదే. ఒక క్షణం మరో క్షణంగా మారుతున్నప్పుడు ఆ మార్పు పూర్తి అయిన మీదటనే అది మనకు పట్టుబడుతుంది. ముందు మధ్య దానిని గుర్తించలేం. ఆ మధ్య సమయాన్ని మనం గుర్తించలేం. శైశవం ఒక్కసారిగా బాల్యంగా మారిపోదు, ఒక క్రమంలో మారుతుంది. బాల్యం పూర్తిగా వచ్చిన తర్వాతనే శిశుత్వం గడిచిపోయిందని మనకు తెలుస్తుంది. అలాగే బాల్యం యవ్వనంగా మారటానికి కూడా ఒక క్రమం ఉంటుంది. ఆ మార్పు పూర్తి అయిన మీదటనే మనకి యవ్వనం వచ్చిందని తెలుస్తుంది. ఆ పైన యవ్వనం కూడా వృద్ధాప్యంగా మారుతుంది. ఆ మార్పులన్నీ మనలో రకరకాల ఆవేశాలని, ఉద్వేగాలను, ఆందోళన తెస్తూ ఉంటుంది. జీవితంలోని ఈ మార్పులు బాగా స్థూలమైనవి. దీనికన్నా సూక్ష్మమైన మార్పుల్ని చూడాలి అంటే ఒక సంవత్సరంలో వచ్చే ఋతువుల్ని గమనిస్తే తెలుస్తుంది. ఋతువుల మధ్య వేళల్లో వచ్చే మార్పుల్ని వమ్ము చేయటానికే మనవారు వ్రతాలు వగైరా చేస్తూ ఉంటారు. మరికొంత సూక్ష్మమైన మార్పులు రోజువారీగా వచ్చే వెలుగు, చీకటి వెలుగుల సంధులు.
ఈ వేళలు కూడా పైన చెప్పుకున్న స్థూల మార్పుల్లాగే మనలో రకరకాల చిత్త వికారాల్ని పుట్టిస్తూ ఉంటాయి. ఈ సంధ్యా సమయాల్లో మనలోని జ్ఞాన సూర్యుడితో అదే పనిగా మనలోని అవిద్యా రాక్షసులు తలపడుతూ ఉంటారు. మునుపు ఒకసారి రాక్షసులు బ్రహ్మను ఉద్దేశించి తపస్సు చేశారు. ఆయన తపస్సు చే తపస్సు చేసి సృష్టిని చేశాడు గనక ఎవరు తపస్సు చేసినా మురిసిపోతాడు. వారి ముందు ప్రత్యక్షమై ఏ కోరిక అడిగితే ఆ కోరికను ముందు వెనకలు చూడకుండా ప్రసాదిస్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా రాక్షసులు తపస్సుకు ముగ్ధులై ఏం కావాలి మీకు అని అడిగాడు. మేము ఆదిత్యుడితో యుద్ధం చేస్తూ ఉండాలి అని విపరీతమైన కోరికను కోరారు ఆ రాక్షసులు. ఆదిత్యుడు అందరికీ వెలుగునిచ్చేవాడు కదా, అతను వీళ్లతో అదే పనిగా యుద్ధం చేస్తూ ఉంటే సర్వభూతాలు ఏం కావాలి? ఇలాగ గాఢంగా ఆలోచించి బ్రహ్మవాదులు ఒక ఉపాయ ఉపాయాన్ని కనుక్కున్నారు. గాయత్రి మంత్రంతో నీళ్లను మంత్రించి పైకి విసిరితే ఆ నీళ్లు వజ్రాలైపోవటం మొదలెట్టాయి. పని పాట లేక ఆదిత్యునితో యుద్ధం చేస్తున్న రాక్షసుల్ని మందేహారుణ ద్వీపంలోకి నెట్టేశాయి. ఆ ద్వీపం అలసట నిస్త్రారణ పుట్టించే చేష్టలు చేసే వాళ్ళ స్థానం అది. శుష్కము సందిగ్ధము అయిన ప్రదేశం అది. మందేహారుణ ద్వీపం అన్నమాట అది. ఇలా మందేహ రాక్షసులను తరిమి కొట్టే పని ప్రతి సంధ్యలోనూ చెయ్యాలి. అప్పుడు మన జ్ఞా జ్ఞానాదిత్యుడు ఏ సంఘర్షణల తలనొప్పి లేకుండా ఉజ్వలంగా వెలుగుతూ ఉండగలుగుతాడు. పొద్దుటి పూజ, మధ్యాహ్న పూజ పూట, పొద్దున పూట, సాయంత్రం పూట, అర్ధరాత్రి సమయం అనే నాలుగు సంధి సమయాల్లోనూ భర్గస్సును ధ్యానం చేయాలి. ఈ నాలుగు వేళల్లోనూ చీకటి వెలుగుల తారుమారులు జరుగుతూ ఉంటాయి. అయితే అర్ధరాత్రి సంధి సమయాన్ని ఎక్కువగా యోగులు వినియోగించుకుంటారు. ఆదిత్యుడు అందరికీ వెలుగునిచ్చేవాడు. అతను రాక్షసులతో అదే పనిగా యుద్ధం చేస్తుంటే సర్వభూతాలు ఏం కావాలి అని బ్రహ్మవాదులు ఈ ఉపాయాన్ని ఆలోచించారు. అంటే ఈ రాక్షసుల్ని తొలగించాలి అంటే నాలుగు సంధ్యల్లోనూ ధ్యానం చేస్తే ఈ రాక్షసుల ప్రభావం దూరం అవుతుంది. సూర్యుని తేజస్సు ప్రభావం అంటే జ్ఞాన ప్రభావం చక్కగా విస్తరిస్తుంది అని దీని ద్వారా మనకి తెలియజేశారు. సర్వే జనా సుఖినో భవంతు.